Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గోష్పదీకృత వారాశిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. అందరికీ నమస్కారం. మనకి వాల్మీకి రామాయణంలో సుందరకాండలో సీతమ్మ వారి చేత పలికించబడినటువంటి ఒక దుఃఖ క్షయ వినాశన మంత్రం, అంటే దుఃఖాన్ని క్షయాన్ని వినాశనం చేసేటువంటి ఒక మంత్రం అమ్మవారి ద్వారా చెప్పబడింది. ఎంత విజయాన్ని ప్రాప్తిందంటే అమ్మవారే సాక్షాత్తుగా మంత్రజపం చేసిందట. 12/4/2025 శనివారం రోజున హనుమత్ విజయోత్సవం. నాకు తెలిసి రామనవమి తర్వాత ఇంతకాలం మనకు వెయిట్ చేయడానికి కారణం ఏంటంటే, అక్కడ జాంబవంతుడి చేత ఒంటిమిట్ట రామాలయంలో కళ్యాణోత్సవం జరిపిన తర్వాత అక్కడ ఈ యొక్క హనుమంతుడు విజయోత్సవం జరిపించాడా అని అనుమానం కలుగుతుంది నాకు. మరి ఇక్కడ మిగతా ప్రపంచం మొత్తం కూడా చైత్ర శుద్ధ నవమి రోజున ఈ యొక్క కళ్యాణ యాగం జరిపించినప్పుడు మరి చైత్ర పౌర్ణమి వరకు ఎందుకు వెయిట్ చేసినట్టు ఆ యొక్క హనుమంతుడు విజయోత్సవానికి అంటే, ఇక్కడ భద్రాద్రి రాముల వారి పెళ్లిని, అక్కడ కోదండరాముల వారి ఒంటిమిట్ట స్వామి వారి పెళ్లిని రెండు కూడా ఆ వానర మహాముని ఈ యొక్క కళ్యాణం తిలకించి తర్వాత విజయోత్సవాన్ని చేశాడేమో. అటువంటి భాగ్యం మనకు కూడా కనపడుతోంది. 12వ తేదీ మనకి విజయోత్సవం. ఈ రాముడు చేసినటువంటి అద్భుతమైనటువంటి రావణ సంహరణ తర్వాత లోక కళ్యాణం కోసము తను మళ్ళీ అయోధ్యకు వచ్చి పట్టాభిషిక్తుడై అందరికీ వరాలిచ్చి విభీషణుణ్ణి లంకారాజ్య మహారాజును చేసి అందరికీ వారి వారి బాధ్యతలు అప్పగించి సుఖాసీనుడై లోక కళ్యాణం కోసము ఈ యొక్క యుగధర్మాన్ని పాటించినటువంటి సమయంలో అందరికీ అన్నీ అయిపోయిన తర్వాత రామచంద్రుల వారికి ఇష్టమైనటువంటి రీతిగా హనుమంతుడు విజయోత్సవాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. తనకు తానుగానే అన్ని రకాల ప్రశాంతతలు పొందుకున్న తర్వాత ఆ విజయాన్ని అందరి చేత ఆనందింపజేయడానికి తనకు తానుగా దేశం మొత్తం కూడా విజయోత్సవాన్ని జరిపించాడు. కాబట్టి ఆ యొక్క విజయోత్సవాన్ని మనము కూడా ఆనందం జరుపుకుంటున్నాం. భాగ్యనగరంలో బ్రహ్మాండంగా జరుగుతుంది. అలాగే మనకి విజయవాడ మరియు ఏలూరు, రాజమహేంద్రవరం, ఒంటిమిట్టలోను మళ్ళీ అద్భుతమైనటువంటి ఈ యొక్క విజయోత్సవం జరుగుతుంది. ఇక్కడ మనము ఎవరెవరికైతే మానసికమైనటువంటి రుగ్మతలు ఉన్నాయో, ఎవరెవరికైతే గుప్తమైనటువంటి రోగాలతో బాధపడుతున్నారు, ఎవరెవరైతే అనేక రకాల శత్రువుల చేత మానసికమైనటువంటి అరిషడ్ వర్గాల చేత పీడించబడుతున్నారు, ఎవరికైతే కళ్యాణం జరగడం లేదో, ఎవరికైతే పరీక్షలలో విజయాన్ని పొందలేకపోతున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మీకున్న చోట ఈ యొక్క విజయోత్సవంలో, హనుమత్ విజయోత్సవంలో పాలు పంచుకోండి. నేను చెప్పినటువంటి శ్లోకాలు తప్పకుండా జపం చేసుకోండి. సీతమ్మ వారి చేత పలికించబడినటువంటి శ్లోకాన్ని కూడా మీరు జపం చేసుకోవాలి. అది చెప్తాను మీకు, ఆ శ్లోకం చెప్తాను మీకు. ఆ శ్లోకంతో మీరు ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. మరి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. హనుమంతుల్లాగానే దేశం మొత్తం మన ఛానల్ విస్తృతమైనటువంటి పరిధి పొందుకోవాలి. మన ఛానల్ ద్వారా జరిగేటువంటి అనేక విషయాలు మీ అందరికి చేరుకోవాలంటే మరొక 100 మంది చేత మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించాలి. అలాగే ఈరోజు శనివారం హనుమంతుడికి ఇష్టమైన రోజు, అలాగే రాముల వారికి కూడా ఇష్టమైన రోజు. కాబట్టి అద్భుతమైనటువంటి ఈ రోజున మీరు ఈ హనుమత్ విజయోత్సవంలో పాలు పంచుకోవాలి. పొద్దున్నే హనుమంతుడి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి పంచామృతముల అభిషేకం చేయించి, స్వామివారికి సింధూర పూజ చేయించి, స్వామివారికి ఇష్టమైనటువంటి తమలపాకుల అర్చన చేయించి, స్వామివారికి ఇష్టమైన వడమాల, మినప వడమాల స్వామివారికి మాలగా ధరింపజేసి ఆ మాలలో ఉన్నటువంటి వడలన్నీ కూడా 10 మందికి ప్రసాదంగా పంచాలి. సనాతన ధర్మం ఒకటే, అందరి కడుపు నింపడమే సనాతన ధర్మం యొక్క మూలమైనటువంటి ఆచరణ, మూలమైనటువంటి ధర్మం. కాబట్టి అటువంటి ప్రసాదాన్ని, వడపప్పు పాయసాన్ని అందరికి కూడా ప్రసాదం స్వామివారికి నివేదన చేసి, అరటి పళ్ళని స్వామివారికి నివేదన చేసి అందరికీ పంచే ప్రయత్నం. ఇక్కడ ఈ పూజ అయిన తర్వాత స్వామివారికి ధూపము, దీపము, నైవేద్యము, మంగళహారతి తీసుకున్న తర్వాత ఇక అందరికీ ప్రసాదం పంచి విజయోత్సవానికి మీరు కూడా ప్రారంభం కండి. విజయోత్సవం అంటే ఏమిటి స్వామి అంటే, పురవీధుల గుండా హనుమత్ నామ మంత్రాన్ని చెప్పుకుంటూ జై శ్రీరామ్ అన్నటువంటి నామాన్ని ఉచ్చరిస్తూ పురవీధులలో అందరినీ చైతన్యవంతులను చేయగలిగేటువంటి శక్తిని ప్రసాదింపజేయాలి. సమస్త కార్య విజయాల్ని పొందడానికి మీరు హనుమంతుని నామాన్ని జపించమని చెప్పి, రాముల వారి నామాన్ని జపించమని చెప్పి మీరందరూ ఈ యొక్క హనుమత్ విజయయాత్రని, హనుమత్ ఉత్సవాన్ని మీరు జరిపించే ప్రయత్నం చేయాలి. ఉత్సవంలో పాల్గొని దేవాలయం చుట్టూనే ప్రదక్షిణ చేయండి, కనీసం లేదా మీ ఇంటి చుట్టూనే ప్రదక్షిణ చేయండి. తప్పకుండా మీకు హనుమంతుడి కృపాకటాక్షలు కలిగి రాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటారు, అందులో సందేహమే లేదు. స్వామివారికి ఎటువంటి పానకము, వడపప్పు ఇవన్నీ కూడా నివేదన చేసేటి తప్పకుండా మీరందరూ కూడా అష్టైశ్వర్య ఆనంద ప్రాప్తి పొందాలని కోరుకుంటూ ఉన్నాను. ఇక మనకి అమ్మవారు చెప్పిన శ్లోకాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. త్వం అస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ తస్య చింతయతో యత్నో దుఃఖక్షయకరే భవేత్. మళ్ళీ చెప్తాను, శ్రద్ధగా శ్లోకంలాగా చదవండి అందరూ కూడా. త్వం అస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ తస్య చింతయతో యత్నో దుఃఖక్షయకరో భవేత్.
అన్న శ్లోకాన్ని చదివి మీరు ధైర్యాన్ని, స్థైర్యాన్ని, ఆనంద యోగాన్ని తప్పకుండా పొందుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ యొక్క శ్లోక పఠనం వల్ల మీకు అత్యంత అనుకూల శుభయోగాలు కలుగుతాయి, ఇందులో సందేహమే లేదు. అమ్మవారి సాక్షాత్తుగా విజయాన్ని పొందుకున్నారు, తన సంకల్పాన్ని తను పూర్తి చేసుకున్నారు. అంటే నరవానరులతో తన సంకల్పాన్ని అయోనిజైనటువంటి సీతమ్మ వారు తన యొక్క నరవానరుల చేత రాక్షస సంహారం జరిపించింది ఈ మంత్రాన్ని చదువుకొని. ఇక్కడ అందరూ కూడా ఈ మంత్రాన్ని చదివి ఆనందమయ జీవనాన్ని పొందుకోవచ్చును. అలాగే శివుడి మరొక రూపమే హనుమంతుడు కనుక, కుబేరుడు తనకు తానుగానే అవతరించాడు కనుక తప్పకుండా ఆంజనేయ స్వామి మన దగ్గర ఉంటే ఐశ్వర్యం మన చెంత ఉన్నట్టే, శివుడు మన దగ్గర ఉన్నట్టే. కాబట్టి మీరందరూ కూడా ఈ ఆంజనేయ స్వామిని పూజించి ఐశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సమస్త జన ఆనంద సిద్ధిరస్తు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.